అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణమునందలి ఇరవై ఏడవ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. విష్ణుగణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల కథ అనంతరము ధర్మదత్తుడు మరలా వారిని, ఓ గణాధిపతులారా, జయ విజయులు వైకుంఠమందలి విష్ణు ద్వారపాలకులని విని ఉన్నాను. వారు ఎటువంటి పుణ్యం చేసుకోవడం వల్ల విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు ఇలా చెప్పనారంభించారు. తృణబిందుడి కూతురు దేవహూతి. ఆమె యందు కర్దమ ప్రజాపతి యొక్క దృక్స్థలనం జరగడం వల్ల ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండోవాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణు భక్తి పరాయణులే అయ్యారు. అనంతరము అష్టాక్షరీ మంత్రాన్ని జపించడం వల్ల వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు. వేద విధులయ్యారు. యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి పొందారు. అందువల్ల మరుత్తుడు అనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా కోరుకున్నాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ, మరొకరు యాజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు. సంతుష్టుడైన మరుత్తు వారికి అగణితమైన దక్షిణలను ఇచ్చాడు. ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణు యజ్ఞం నిర్వర్తింపదలిచారు. తదర్థంగా మరుత్తు ఇచ్చిన మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలొచ్చాయి. ఇద్దరికీ చెరిసగం అనేది జయుడి వాదం కాగా, తనకు ఎక్కువ వాటా కావాలి అని విజయుడు కోరాడు. ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలివై పో అంటూ శాపం పెట్టాడు. అంతటితో జయుడు ఊరుకోక, అహంకారంతో శపించిన నువ్వు సాహంకారి అయిన సామజవై పుడతావులే అని ప్రతిశాపం ఇచ్చాడు. అలా పరస్పర శప్తులైన, అంటే పరస్పరము శాపి శపించుకున్నటువంటి ఆ సోదరులిద్దరూ కూడా విష్ణు అర్చన చేసి ఆయనను సాక్షాత్కరింప చేసుకున్న వారే తమ శాపాలను తత్పూర్వాపరాలను విన్నవించుకుని శాప విముక్తికి ఆ శ్రీహరినే ఆశ్రయించారు. హే భగవాన్, నీకు ఇంతటి చేరువ భక్తులమైన మేము మొసలిగాను ఏనుగాను పుట్టటం చాలా ఘోరమైన విషయం. కనుక మా శాపాల నుంచి మమ్మల్ని మళ్ళించు అంటూ ప్రార్థించారు.
అందుకు మందహాసం చేస్తూ ఆ శ్రీహరి, జయ విజయులారా, నా భక్తుల మాటలు పొల్లు పోనీకపోవడమే నా విధి. వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు. పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుని వాక్యం ప్రకారం వివిధ యోనులలో దశావతారాలను ధరించాను. అందువల్ల మీరు సత్యం తప్పని వారే మీ మీ శాపాలను అనుభవించి చివరిలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంతో ఆ ఆదేశాన్ని శిరసావహించి ఆ జయ విజయులిద్దరూ కూడా గండకీ నది ప్రాంతాన మకర మాతంగాలుగా అంటే మొసలి ఏనుగుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణు చింతనతోనే కాలం గడుపసాగారు. ఇలా ఉండగా ఒకానొక కార్తీక మాసం ప్రవేశించింది. ఆ కార్తీక మాసంలో కార్తీక స్నానం చెయ్యాలి అన్న కోరికతో ఏనుగైన జయుడు గండకీ నదికి వచ్చాడు. నీటిలోనికి దిగిందే తడవుగా అందులోనే మొసలిగా ఉంటున్నటువంటి విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటకరిచాడు. విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైనటువంటి జయుడు విష్ణువును ప్రార్థించాడు. తలచిందే తడవుగా ప్రత్యక్షమైనటువంటి ఆ శ్రీహరి తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ మొసలి ఏనుగు రెండింటిని కూడా ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు. తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం యొక్క ఒరిపిడి వలన ఆ గండకీ నదిలోని శిలలు చక్ర చిహ్నాలతో కూడుకున్నవై అయ్యాయి. ఓ ధర్మదత్త, నీ చేత అడుగుబడిన వారైన ఆ విష్ణు ద్వారపాలకులకు అనే జయ విజయులు వారిద్దరే. అందువల్ల నీవు కూడా దంభ మాత్సర్యాలను దిగనాడి సమదర్శనుడివై సుదర్శనాధ సుదర్శన ఆయుధుడి చరణ సేవలను ఆచరించు. తులా, మకర, మేష సంక్రమణాలలో ప్రాతస్నానాలు ఆచరించు. తులసీవన సంరక్షణ మందు నిష్ఠ కలవాడివే ప్రవర్తించు. గో బ్రాహ్మణులు, విష్ణు భక్తులు వీళ్ళని సర్వదా సేవించు. కొర్రధాన్యము, పులికడుగు నీరు, వంగ మొదలైన వాటిని పరిత్యజించు, విసర్జించు. జన్మ ప్రభృతిగా నీవు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే దాన, తపో, యజ్ఞ, తీర్థాలు ఏవీ కూడా గొప్పవి కాదు అని గుర్తుంచుకో. ఓ బ్రాహ్మణుడా, దైవ ప్రీతికరమైన విష్ణు వ్రతాచరణం వల్ల నువ్వు నీ పుణ్యంలో సగభాగం అందుకొనడం వల్ల ఈ కలహ ఇద్దరూ ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకెళ్తున్నాం అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాక్యాలు పలికి అతనిని పునః నియమ వ్రతనిష్ఠుడిని చేసి కలహా సమేతంగా విమానంతో సహా వైకుంఠానికి బయలుదేరారు.
నారదుల వారు చెప్తున్నారు, పృథ్వీరాజా, అతి పురాతనమైనటువంటి ఈ పుణ్య ఇతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు. నారదుడు చెప్పిందంతా విని ఆశ్చర్యపోతూ ఉన్నటువంటి పృథు చక్రవర్తి, హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదులు లాగానే గతంలో కృష్ణ, సరస్వతి ఇత్యాది నదుల గురించి కూడా విన్నాను. ఆ మహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా తెలపండి అని కోరగా మరలా నారద మహర్షి ఇలా చెప్పసాగారు. శ్రద్ధగా విను. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి సంగమ మహత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. ఒకానొక మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహ్య పర్వత శిఖరాలపై సవనం చేసేందుకు సమాయత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకానొక ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞదీక్ష ఇవ్వడానికి నిర్ణయించి కర్త యొక్క కళత్రమైనటువంటి సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పెట్టారు. అయినా సరస్వతి సమయానికి అక్కడికి చేరుకోలేదు. దీక్షా ముహూర్తం దాటిపోకూడదు అన్న నియమం వల్ల భృగు మహర్షి, హే విష్ణు, సరస్వతి ఎందుకు రాలేదో తెలియదు, ముహూర్తం దాటిపోతోంది, ఇప్పుడేంటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు మరి ఒక భార్య అయిన గాయత్రిని దీక్షాసతిగా విధించండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను శివుడు కూడా సమర్థ సమర్థించడంతో భృగు మహర్షి గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షా విధిని ఏర్పరిచాడు. ఆ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్ష ఇవ్వడం పూర్తి చేయగానే అక్కడకు సరస్వతీ మాత చేరుకుంది. తన స్థానంలో దీక్షాబద్ధురాలై ఉన్నటువంటి తన సవతి అయిన గాయత్రిని చూసి కోపం వచ్చి, ఎక్కడైతే పూజార్హత లేని వారు పూజింపబడుతున్నారో మరియు పూజనీయులు పూజింపబడడం లేదో అక్కడ కరువు, భయం, మరణం అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్టురాలైన ఈ గాయత్రి ప్రజలకు కనిపించనటువంటి రహస్య నదీ రూపమును పొందుగాక. ఓ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులారా, మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన నాకన్నా చిన్నదానిని కూర్చోబెట్టారు కాబట్టి మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి అని శపించింది సరస్వతీమాత. ఆ సరస్వతి కోప వచనాలను వింటూనే చివ్వున లేచినటువంటి గాయత్రి దేవతలు వారిస్తున్నా సరే వినకుండా, ఈ బ్రహ్మ నీకే విధంగా భర్తో అదే విధంగా నాకు కూడా భర్తే అని మరిచిపోయి అకారణంగా శపించావు కాబట్టి నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపమిచ్చింది. ఈ లోపల హరిహరులు ఆ సరస్వతీదేవిని సమీపించి, మేము నదులం అయినట్లయితే లోకాలన్నీ అతలాకుతలం అయిపోతాయి. కాబట్టి అవివేకభూయిష్టమైన నీ శాపాన్ని ఉపసంహరించుకో అన్నారు. కానీ ఆమె వినలేదు. యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చేయకపోవడం వల్ల నా కోపరూపంగా యాగం విఘ్నపడి ఆగమయ్యింది. పలుకుల పడతినైన నా మాట తప్పదు. మీరందరూ నదీ రూపాలను ధరించి మీ అంశలు జడత్వాన్ని వహించవలసిందే. సవతులమైన నేను గాయత్రి కూడా నదులమై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాం అని చెప్పింది. ఆమె మాటలు వింటూనే సకల దేవతాంశాలు జడాలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారు ఇతరేతర నదీ రూపాలుగాను మారిపోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నదులై తూర్పు ముఖంగాను, వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగాను ప్రవహించను ఆరంభించారు. గాయత్రి సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఈ యజ్ఞంలో ప్రతిష్ఠితులైన శివకేశవులు మహాబలుడు అతిబలుడు అనే దేవతా స్వరూపాలయ్యారు. సర్వపాపహరిణి అయిన ఈ కృష్ణానది ప్రకర్షోత్పత్తిని భక్తితో చదివినా వినినా వినిపించినా వారి వారి వంశమంతా కూడా నదీ దర్శన స్నాన పుణ్య ఫలవంతమై తరించిపోతుంది. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందు ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.